ఎప్పుడు మద్దతు ఇవ్వాలో కాదు, ఎప్పుడు ఇరికించాలో కూడా తెలిసి ఉండాలి రాజకీయ నాయకులకు. అవకాశం ఉన్నప్పుడు మద్దతు ఇస్తున్నప్పుడు జేజేలు కొడుతుంటారు, అదే రివర్స్లో వెళ్తుంటే ఊహించని పరిణామాలు ఎదురవుతుంటాయి. తాజాగా కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్కు ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొట్టిన స్ట్రోక్కు ఊహించని స్థాయిలో రిజల్ట్స్ వస్తున్నాయి. ఎస్, అవును, మీరు విన్నది నిజమే. తాజాగా సుప్రీంకోర్టు వక్ఫ్ చట్టంపై సుప్రీంకోర్టు స్టేటస్ కో విధించడమే కాదు, ఏకంగా కేంద్రంకు చుక్కలు చూపించింది. పార్లమెంట్ రాష్ట్రపతి ఆమోదించిన వివాదాస్పద వక్ఫ్ చట్టంపై ఇవాళ సుప్రీంకోర్టులో కీలక ఆదేశాలు జారీ చేశారు. పలు వివాదాస్పద క్లాజులతో కూడిన వక్ఫ్ చట్టంపై దాఖలైన డెబ్బై మూడు పిటిషన్లపై విచారణ జరుపుతున్న సుప్రీంకోర్టు ధర్మాసనం ఇవాళ దీనిపై ముందుకెళ్లొద్దని కేంద్రాన్ని ఆదేశించింది. కఠినంగా ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం. అలాగే తమ ఆదేశాలపై అభిప్రాయం చెప్పాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. దీంతో ముస్లిం సోదరులకు ఊరట తగ్గించింది. తాజాగా డెబ్బై మూడు పిటిషన్లు వచ్చినట్టుగా సుప్రీంకోర్టు వెల్లడించింది. అందులో ysrcpparty మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిటిషన్ తర్వాతే ఏకంగా విచారణకు రావడం నిజంగా అభినందించదగ్గ పరిణామం. కోర్టుల్లో ఎప్పుడు కూడా క్రమశిక్షణ పద్ధతితో అడుగులు వేస్తుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర పద్ధతులకు అనేక సందర్భాల్లో మద్దతు ఇచ్చారు. మద్దతు ఇవ్వడం అంటే దాని అర్థం అల్టిమేట్గా ప్రజానికంకు మంచి జరుగుతుందా లేదా అన్న దానిపైనే జగన్మోహన్ రెడ్డి గారి డిసిషన్ ఆధారపడి ఉంటుంది. కేంద్రానికి మద్దతు ఇచ్చినంత మాత్రాన ఇటు ప్రజలకు మంచి జరగక లేని పక్షంలో ఆయన మద్దతు ఇవ్వరు. ఇప్పుడు వక్ఫ్ చట్టంలో అదే జరిగింది. ముస్లిం సోదరులకు అన్యాయం ఒక పక్క జరుగుతుంటే jagan సైలెంట్గా ఊరుకుంటే నిజంగా ఎవ్వరం ఒప్పుకోం. ఇక్కడ chandrababu కానీ pawankalyan కానీ మాట తప్పేశారు. ఎన్నికలకు ముందు ముస్లిం సోదరులకు హామీల వర్షం కురిపించిన chandrababu, పవన్ తీరా అధికారంలోకి వచ్చాక చేతులు ఎత్తేశారు. కనీసం వాళ్లకు అన్యాయం జరుగుతుంటే కేంద్ర ప్రభుత్వం వద్ద తమ డిమాండ్ను కూడా నిలబెట్టే పరిస్థితి chandrababu కానీ pawankalyan కానీ లేకుండా పోయింది. కానీ ఇక్కడ విరాజ్ ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యతిరేకత బిల్లును ఏకంగా లేఖ రూపంలో దేశ ప్రధాని మోదీకి మొదట రాశారు. ఆ తర్వాత ఏకంగా సుప్రీంకోర్టుకే వెళ్ళడం జరిగింది. ఇది దమ్మున్నవాడి తత్వం, ధైర్యం లేని వాడి తత్వం చూస్తూనే ఉన్నాం. మరొకరి దేశంలోని ముస్లిం దాతృత్వ ఆస్తుల నిర్వహణకు నియంత్రించే చట్టాలలో మార్పులకు సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టులో కూడా రెండో రోజు విచారణ జరగడం, ఈ సందర్భంగా సుప్రీంకోర్టు తదుపరి విచారణ వరకు వక్ఫ్ నియమాలు ఉండవని, అలాగే ప్రస్తుత స్థితిలో ఎలాంటి మార్పులు ఉండదని కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు హామీ ఇచ్చింది. దీన్ని సుప్రీంకోర్టు దీనిపై స్టేటస్ కో విధిస్తూ కూడా ఉత్తర్వులు జారీ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రాల వక్ఫ్ల బోర్డులు కేంద్ర కేంద్ర వక్ఫ్ కౌన్సిల్లో ముస్లిం ఇతరులను చేర్చడం వంటి చట్టంలోని కొన్ని భాగాలు అమలును సుప్రీంకోర్టు మే ఐదవ తారీఖు దాకా నిలిపివేస్తూ ఆదేశాలు ఇచ్చింది. అప్పటి వరకు ఈ చట్టంలోని వక్ఫ్ బై యూజర్ నిబంధనను కూడా డీనోటిఫై చేయరాదని ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ధర్మాసనం కీలక ఆదేశాలు ఇవ్వడం అంటే కేంద్రంకు ఈ డిసిషన్పై మొట్టికాయలు పడినట్లే. కేంద్రంకే కాదు, కేంద్ర పెద్దలకు మద్దతుగా ఉన్న రాజకీయ పార్టీలందరికీ కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ గట్టి షాక్ అయితే ఇచ్చింది. అప్పటి వరకు అయితే ఈ వక్ఫ్ బోర్డులకు ఎలాంటి నియామకాలు జరగవని కేంద్రం సుప్రీంకోర్టుకు అయితే హామీ ఇచ్చింది. వక్ఫ్ చట్టంలో భారీ మార్పులు చేస్తూ కేంద్రం తెచ్చిన వివాదాస్పద సవరణ బిల్లును పార్లమెంట్ ఉభయ సభల్లోనూ కేంద్రం ఆమోదించడం, అనంతరం రాష్ట్రపతి ఆమోదం కూడా లభించడంతో చట్టంగా మారింది. దీన్నే సవాల్ చేశారు చాలామంది. అలాగే అనేక రాజకీయ పార్టీలు కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళింది. andhra pradesh నుంచి అయితే తెలంగాణ, andhra pradesh నుంచి ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ దాఖలు చేశారు. వీటిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు సిద్ధమైంది. కేంద్రంతో పాటు ప్రతివాదులుగా ఉన్నవారు బీజేపీ పాలిత రాష్ట్రాల లాయర్లు వద్దని కోరారు. ఈ చట్టంలోని పలు క్లాజులకు పైన సుప్రీంకోర్టు నిన్న అభ్యంతరం వ్యక్తం చేసింది. ఇవాళ జరిగిన విచారణలో ఏకంగా స్టేటస్ కో ఇచ్చేసింది. ఎలాంటి చర్యలతో ముందుకు అడుగులు వేయకూడదని, మే తర్వాత తదుపరి విచారణ ఉంటుందని ఆదేశాలు ఇవ్వడంతో ఒక్కసారిగా అందరికీ అవాక్కయ్యారు. వాస్తవానికి ప్రజలకు మేలు జరిగే అంశంలో ఎప్పుడూ కూడా అందరి మద్దతు ఉంటుంది. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఖచ్చితంగా అడుగులు వేస్తారు. అందులో ysrcpparty మాజీ ముఖ్యమంత్రి jagan మొదటి స్థానంలో ఉంటారు. కానీ ఇలా సంబంధం లేని వాటికి సంబంధం కల్పిస్తూ ఎవరికో ఎక్కడో అన్యాయం చేస్తూ ముందుకు పోతామంటే ఎందుకు ఊరుకుంటారు? ఇక్కడ కూటమిలో ఉన్న chandrababu కానీ, కూటమిలో ఉన్న పవన్ కానీ ఇక్కడ చాలా మైనస్ అయిపోయారు. ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతున్న తరుణంలో ఇదిగో ఇలాంటివన్నీ కూడా కూటమికి కొంప ముంచేశాయని చెప్పొచ్చు. శభాష్ jagan అని కూడా ఇక్కడ చెప్పొచ్చు. మొట్టమొదటిసారిగా andhra pradesh నుంచి jagan తన అడుగులు వేగంగా వేయడమే కాకుండా సుప్రీంకోర్టు ధర్మాసనం దాకా తన పిటిషన్ వెళ్ళిందంటే నిజంగా తాను ముస్లిం సోదరులకు ఇచ్చిన మాట మీద ఏ స్థాయిలో ఎంతటి గట్టిగా నిలబడతాడన్నది కూడా మరోసారి నివృత్తమైంది. చూసారా ప్రజలారా, న్యాయంగా నమ్మకంగా ఉన్న నాయకులను నమ్మకుండా ఈరోజు మాటలు మార్చే నాయకులకు అధికారంలో కూర్చోబెట్టినందుకు జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ కూడా. ఏదేమైనా మళ్ళీ టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకుని ప్రజలు వేసే ప్రతి ఓటు నిజంగా రేపు కూటమి అధికారంలోకి రాగలిగే పరిస్థితి ఉంటుందా? వచ్చిన సింగిల్ డిజిట్ దాటగలే సత్తా సామర్థ్యం ఆ నేతలకు ఉంటుందా? ప్రశ్నార్థకమే.